చాలామంది శ్రీశైల ఆలయానికి వెళ్తూ ఉంటారు. శ్రీశైలం గురించి, శ్రీశైల మహిమ గురించి చెప్పే కొద్దీ ఎన్నో విషయాలు చెప్తూనే ఉండాలి. దీని దివ్యశక్తి ఎంతో అమోఘం. భౌతిక ఇంద్రియాలతో చూడలేని దివ్యత్వం ఈ ఆలయంలో ఉంది. ఎన్నో జన్మల పుణ్య ఫలితం వలన మాత్రమే ఈ ఆలయ దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ విషయం స్కాంద పురాణంలోని శ్రీశైల కాండలో ఉంది. అయితే ఈ క్షేత్రాన్ని ఏ నెలలో దర్శించుకుంటే ఎలాంటి భాగ్యం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. చైత్ర మాసంలో శ్రీశైలంలో ఉండే ఈ మహిమ గల ఆలయాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. బహు యజ్ఞాలు ఆచరించిన ఫలితం కలుగుతుంది. ఆయుష్ పెరుగుతుంది. వైశాఖ మాసంలో ఈ ఆలయానికి వెళితే కష్టాలు తీరిపోతాయి. లక్ష గోవులను దానం చేసినంత ఫలితం కలుగుతుంది. జ్యేష్ఠ మాసంలో ఇక్కడికి వెళ్తే గోవులను బంగారంతో అలంకరించి దానం చేసిన ఫలితం లభిస్తుంది. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక్కడికి ఆషాఢ మాసంలో వెళ్తే బంగారు రాసులని దానం చేసినంత ఫలితం కలుగుతుంది. కోటి గోవుల్ని శివాలయానికి దానమిచ్చినంత పుణ్యాన్ని పొందుతారు. శ్రావణ మాసంలో ఈ ఆలయానికి వెళ్తే యోజనం పొలమును పంటతో పాటు పండితుడికి దానం చేసినంత గొప్ప ఫలితం మీకు కలుగుతుంది. భాద్రపద మాసంలో ఈ ఆలయానికి వెళ్తే కోటి కపిల గోవులను పండితులకు దానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. ఆశ్వయుజ మాసంలో ఇక్కడకు వెళ్తే వెయ్యి కన్యాదానాలు చేసినంత ఫలితం కలుగుతుంది. పాపాలన్నీ కూడా పోతాయి. అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కార్తీక మాసంలో ఇక్కడికి వెళ్తే వాజపేయ యాగాలు చేసినంత ఫలితాన్ని పొందొచ్చు. యజ్ఞాలలో అన్నిటికంటే ఇది చాలా గొప్పది. మార్గశిర మాసంలో ఇక్కడికి వెళ్తే పౌండరీక యాగం చేసిన ఫలితం మీకు కలుగుతుంది. పాపాలన్నీ కూడా పోతాయి. పుష్యమాసంలో వెళ్తే మోక్షం లభిస్తుంది. పాపాలన్నీ పోతాయి. మాఘమాసంలో ఇక్కడికి వెళ్తే శ్రేయస్సు కలుగుతుంది. రాజసూయ యాగం చేసిన ఫలితం మీకు కలుగుతుంది. ఫాల్గుణ మాసంలో ఇక్కడకు వెళ్తే తరగని సంపదని పొందొచ్చు. సౌతామణి యాగ ఫలం కూడా మీకు కలుగుతుంది. ఎనలేని పుణ్యాన్ని కూడా మీరు సంపాదించుకోవచ్చు.